వీడియో కోసం సరిగ్గా కూర్చున్న ఆయమ్మ. సో గైస్, farewell జరగబోతుంది కాబట్టి సో మా ఆయమ్మ ఆయమ్మలందరూ పనిచేస్తున్నారు చూసారా. ఇల్లే మా ఆక్స్ఫోర్డ్కి మా ఆస్తి. ఉల్లిపాయల కోసే పనిలో నిమగ్నం అయిపోయారు వీళ్ళందరూ కూడా.
లేదా నన్ను నీళ్ళు వస్తుంది అమ్మో కళ్ళలో మంట. ఏందయ్యా దీన్ని కూడా ఫోటో తీయాలా?
ఓరే యూట్యూబ్లో పెట్టాలా ఆయమ్మ, నువ్వేంది ఇట్లా మాట్లాడితే ఎట్లాగా, మళ్ళీ ఆడియన్స్ ఫీల్ అవుతారు. అయితే గాయస్ మీరేమనుకోవద్దు, మా ఆయమ్మ అలా అందని. సో మా పిల్లలు పని చేస్తున్నారు గాయస్, మామూలు పని చేయట్లేదు. ఇదిగోండి స్టేజ్ అయితే మొత్తాన్ని కట్టేసాం.
You are making
Making making what are you making?
Chicken fry.
Chicken fry guys. చూడండి మన రాజు బాబాయ్, బాబాయ్ రాజు బాబాయ్. మొక్కలైతే పెద్ద పెద్ద మొక్కలు వచ్చినాయి గాయస్.
నీకు ఇంత ముందర బాగా ఎక్స్పీరియన్స్ ఉంది, ఎక్కడెక్కడ వర్క్ చేశారు మీరు రాజు గారు?
రాలేదా? చిన్న చిన్న మొక్కలే వచ్చినాయా? సారీ గాయస్, చిన్న చిన్న మొక్కలు అంటే ఇవి.
మీరు బాగా కలుపుతున్నారు. ఇంతకుముందర ఎక్కడైనా బిలాల్లా కానీ అలాంటి చోట ఏమన్నా?
ఫనీ సార్ పని చేసే వాళ్ళని డిస్టర్బ్ చేస్తున్నారు సార్ మీరు అసలు. అరే రే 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 వావ్.
అది ఇంకంతేలే, కలరు కదా.
ఇప్పుడు సిలార్ సార్ పొంతు బా.
ఆయన చేయలు వేరు, మన చేయి వేరు.
అది
ఈ పెద్ద సరిపోతే లేదు, ఉప్పు లేదు సార్.
ఉప్పు లేదు అందుకని ఉప్పు వేస్తున్నారు ఇప్పుడు.
కొద్దిగా.
చాలు చాలంట, చాలు చాలు, మళ్ళీ ఎక్కువైందంటే అసలుకే మోసం వచ్చేసిద్ది. సో అందుకని జాగ్రత్తగా కలపాలి ఉప్పు.
మరి ఇప్పుడైతే మన ఆయమ్మలో కొత్తిమీర, పుదీనాకు అది కోస్తున్నారు అనమాట, తుంపుతున్నారు. ఇక్కడ ఇంకొక ఆయమ్మ ఏమో కొబ్బరి ముక్కలు కోస్తున్నారు, అక్కడేమో టమాటాలు కోస్తున్నారు. ఈ ఆయమ్మటికి నేను కెమెరాతో వీడియో చేస్తున్నానని అసలు మామూలు కాదు, స్టైల్లో కూర్చుంటుంది ఈ ఆయమ్మ. నువ్వే ఈ ఆయమ్మ అంటే నువ్వే ఆయమ్మ.
మైదా పిండి.
ఇప్పుడు ఊరి
జాగ్రత్త, మీరు జాగ్రత్త. ఇప్పుడు
ఈ చెప్పులు జారుతున్నాయి గాయస్.
మసాలా పట్టిందా?
ఏమేస్తున్నారు చెప్పు.
తిప్పండి తిప్పండి తిప్పండి. ఎవరు
మొక్కజొన్న పిండి.
కొంచెం వేసుకోవచ్చు మసాలా.
పదహారవ శతాబ్దము పదిహేడవ శతాబ్దములో బ్రిటను, ఫ్రాన్స్ అలాంటి వాళ్ళకి ఎక్కువగా ఈ కార్న్ ఫ్లోర్ కోసము యుద్ధాలు కూడా జరిగినాయి.
అసలు చూసారా, మన సోషల్ సార్ అంటే సోషల్ సార్ అన్న హిస్టరీ మొత్తం చెప్తాడు.
మొక్కజొన్న పిండి కోసం యుద్ధాలు జరిగినాయి అన్నమాట.
కొంచెం సరే.
ఓకే, అది మైదానా? ఇది మైదా అంట guys.
White white flour.
Okay,
ఎంత పంపించేసారా? ఉండు, నువ్వు ఎద్దు తర్వాత.
ఇప్పుడు రాజు సార్. బాబాయ్ నువ్వు కుమ్మాలి బాబాయ్, ఏయ్ బాబాయ్.
ఏదైనా సిలార్ సార్, సిలార్ సరే సార్.
గాయస్ కమాన్ గాయస్, మా బాబాయ్ చూడండి ఎలా కలుపుతున్నాడో పులిహోర.
బాగా కలుపుతున్నాడా?
దాని మీద మూత పెట్టు.
గాయస్ మీరైతే స్కిప్ చేయకుండా చూడాలి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సో చూడండి మా సునీల్ సార్ చెప్తున్నారు. అన్న ఒకసారి చెప్పన్నా.
Share, like and comment.
Thank you, thank you sir.
జాగ్రత్త పడి.
చూడు, ఇంకా ఇంకొంచెం పట్టిద్దా?
చూడండి గాయస్, మొక్కజొన్న విత్తనాలు స్నాక్స్ అన్నమాట ఇవి. అందుకే అందరు నైన్త్ వాళ్ళు అందరు పనిచేస్తున్నారు.
మా అమ్మాయి మేఘన బాగా పనిచేస్తుంది.
ఓకే
మీరు పెద్దమ్మ, అమ్మాయి పెద్దమ్మ.
అయ్యా
ఇరవై ఏడు భైరవద్వీపం మూవీ, భైరవద్వీపం చూడలేదా?
ఆయన బాధ అయ్యా.
మా కోసినాక అది కడిగినాక, చికెన్ కడిగినాక దాన్ని ఆరబెట్టాలి కాసేపు, వాటర్ మొత్తం పోవాలి.
మిక్సీ మిక్సీ దాని
మళ్ళీ వాటర్ దాంట్లో ఉందంటే నీసు వాసన వచ్చింది.
చికెన్ గిన్నెకి వెయ్యాలా అయ్యా?
సో
చిన్నులు గిన్నెకి వేయాలి తల్లి.
చిన్న గిన్నెలు వేయాలి. ఆమె చెప్తుంది, చిన్న గిన్నెలు వేయాలి, అది వేయాలి.
మరేంటి తీసుకురండి.
నువ్వు పడేవు.
అది చికెన్ అయినా అంతే, ఫ్రై అయినా అంతే.
ఆ, రాండి సార్.
ఇగో ఇక్కడ మేము నిమ్మకాయలు కోస్తున్నాం. సాగ శిలా సారు దాన్ని పిండుతున్నారు నిమ్మకాయలని.
ఆ, అవును.
మరి
పని సార్ ఏడున్నా తింటా ఉంటా ఉన్నాడు.
పన్నీ సారేమో ఈటింగ్.
అన్నీ తింటా ఉంటా. కొబ్బరి, క్యారెట్.
అమ్మాయి, ఇది కడిగారు సరే. ఆ, అయిపోయిందా?
టమాటా.
చిన్నప్పుడు చిన్నప్పుడు మన స్కూల్ అనుకుంటాం కదా, వాట్ పులుసు అంటే వంకాయ పులుసు అంటాం కదా, వంకాయ.
అవును,
మాయ్, కొత్తిమీర కూడా కొనాలి. కొత్తిమీర ఇవ్వండి, ఇవ్వండి.
నేను కనీసం చెప్తున్నా.
పనికి ఈ గిన్నెకి వేయాలా?
మామూలుగా ఉండకూడదు అసలు.
ఈ గిన్నెకి వేసి నీకు దాన్ని దబరాకి.
Thank you guys for watching our channel.
కాదు, ఏ డబరాలు కనుక్కుంటారు?
So ఇంకా ముందు ముందు జరిగే
ఆ డబరాకా?
అవన్నీ కూడా మీకు చూపిస్తాను. సో చూడాలి, మీరందరూ చూడాలి, స్కిప్ చేయకుండా ఛానల్ చూడండి. ఈ నైట్ మీకు చూపించలేదు, మళ్ళీ మీకు చూపిస్తా అని బాధ ఇది ఫీల్ అవుతారేమో.
Okay sir, thank you, bye.
yeah.